ఈయనట నలభై రెండు శాతం టికెట్లు ఇచ్చిపోతాడట. నలభై రెండు శాతం నువ్వు మాకు ఇచ్చేదే ఉందా లొటపీసు? ఆల్రెడీ మేము యాభై శాతం దాటినాము. నలభై రెండు శాతం కులగణన లెక్క. ఓ పని చేయి, ఆ కులగణనలో మీరు చెప్పిన దొంగ లెక్కల ప్రకారం పదిహేను శాతం ఉన్నట్టు చెప్పిరు కదా మీరు దొంగ లెక్కలు. ఏడెనిమిది శాతం ఉన్నోళ్ళు పదిహేను శాతం ఉన్నట్టు దొంగ లెక్కలు జానారెడ్డి లెక్కలు రాసిరు కదా. ఆ పదిహేను శాతం టికెట్లు తీసుకొని మిగతా ఇడిచిపెట్టరు వీళ్ళకు, Congress పార్టీలో ఉన్న బీసీలకు ఇడిచిపెట్టరు. ఈ దొంగ మాటలు బంద్ చేసి Congress పార్టీ కామారెడ్డిలో మళ్ళీ సభ పెడతాం, ఏది బీసీ డిక్లరేషన్ విజయోత్సవ సభలు పెడతామని చెప్పి ఎటు పోయింది మీ సభ? అప్పుడు వర్షం వచ్చిందని ఆప్తిరు, మరి ఇప్పుడేమైంది? బీఆర్ఎస్ పార్టీ కరీంనగర్లో సభ పెడుతున్నాం, పరిశీలన అయిపోయింది అని చెప్పి ఏమైంది మీ సభ? అవి మన కోసం పెట్టారు సభలు, వాళ్ళ రాజకీయ అవసరాల కోసం పెడతారు. కాబట్టి బీసీ ప్రజలారా, ఈ దొంగల ముఠా పార్టీలు ఏవైతే ఉన్నాయో, ఈ అగ్రవర్ణ పార్టీలు, ఈ పార్టీలు బీసీలకు ఎట్టి పరిస్థితుల్లో మంచి చెయ్యయి. ఇవి బీసీల రక్తం తాగేటువంటి పార్టీలు.